నువ్వు ఆశీర్వదించబడాలంటే, నువ్వు దీవించబడాలంటే నువ్వు దేవుని కొరకు తీసుకునే నిర్ణయాలను బట్టే. ఆ దేవుని కొరకు నువ్వు కొన్ని నిర్ణయాలు తీసుకొని కానీ నువ్వు ముందుకెళ్తే నీ మీద ఒక కన్ను వేసి ఉంచుతాడంట దేవుడు. దేవునికి స్తోత్రం. ఏమేసి ఉంచుతాడు? ఒక కన్ను వేసి ఉంచుతాడు. ఒక కన్ను చూస్తూ ఉంటుంది. ఒక కన్ను సృష్టిని చూస్తూ ఉంటే ఒక కన్ను నిన్ను చూస్తూ ఉంటుంది. దేవునికున్న సౌలభ్యం ఏంటంటే భూమి మీద ఉన్న ప్రతి మానవుణ్ణి ఆయన చూస్తూనే ఉంటాడు. ఒక కన్ను వాళ్ళని గమనిస్తూనే ఉంటుంది. 800 కోట్ల మంది ఉంటారు ఇప్పుడు ప్రస్తుతం జనాభా. వారనిగా లేదు, ఈరని లేదు, అందరినీ ఆయన చూస్తూనే ఉంటాడు. దేవునికి స్తోత్రం. వారి వారి క్రియలను బట్టి వారికి ప్రతిఫలం ఇస్తున్నాడు. నువ్వు తీసుకునే నిర్ణయాలను బట్టి కూడా నీ మీద ఒక కన్నేసి పెట్టి నీ జీవితంలో కూడా దేవుడు కార్యాలు జరిగిస్తాడు. దేవునికి స్తోత్రం. యేసయ్య దగ్గరకు వచ్చి, ప్రభువా నేను నిత్యరాజ్యానికి వారసునవ్వాలని నేనేం చెయ్యాలయ్యా అని అడిగితే, ఇదిగో నీకు ఒకటి కొదువుగా ఉంది, ఆ కొదువుని నువ్వు తీసేసుకొని నన్ను వెంబడించు, నేను నిన్ను నిత్యరాజ్యానికి నడిపిస్తానంటాడు యేసయ్య. దేవునికి స్తోత్రం. ఆ యవనస్తుడు వచ్చి అడుగుతాడు, నేను నిత్యరాజ్యానికి వారసును అవ్వాలయ్యా అంటే అన్నీ చూస్తాడు, అంతా బాగానే ఉంది, కానీ ఒక్కటి కొదువుకుంది అతనికి. ఏంటంటే ఆస్తి చాలా ఉంది. అయ్యా నీకు ఆస్తి చాలా ఉంది, ఒక పని చేయి, బీదలకి ఇచ్చేసి నాతో రా, నన్ను వెంబడించు, నిన్ను నిత్యరాజ్యానికి నడిపిస్తా. అప్పుడు ఆ యవ్వనస్తుడంట ఆ నిర్ణయం తీసుకోలేక, ఆ ఆస్తిని అమ్మలేక, ఆ ఆస్తి మీద తనకున్నటువంటి ప్రేమతో యేసయ్యను వదిలిపెట్టి వెళ్ళిపోయాడంట. నిర్ణయం తీసుకోలేకపోయాడు దేవుని కోసం. నీ ఆస్తి అదే నీకు అడ్డంగా ఉందయ్యా, కొదువుగా ఉంది, దాన్ని తీసేసుకొని రా అన్నాడు. అది తీసేసుకోలేకపోయాడు. ఆ నిర్ణయం కానీ అతను చేస్తుంటే చాలా అద్భుతంగా ఆశీర్వదించబడేవాడు. ఆ నిర్ణయం చేయలేకపోయాడని చెప్పాడు ఆ దైవజనుడు. దేవునికి స్తోత్రం. ఎడే చెప్పండి హల్లెలూయా. ఇదిగో ఈ సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు కూడా మనతో మాట్లాడుతున్నాడు. దేవుని కొరకు నువ్వు చేసే ఒక నిర్ణయం తప్పకుండా నువ్వు ఆశీర్వాదాలు పొందుకుంటావు, దీవెన పొందుకుంటావు. దేవునికి స్తోత్రం చెప్పండి. సమరయ స్త్రీ దగ్గరికి యేసయ్య వచ్చాడు. సమరయ స్త్రీతో మాట్లాడాడు. సమరయ స్త్రీ, మంచినీళ్ళ కోసం వచ్చావమ్మా, ఇదిగో నేను నీకు జీవజలం ఇస్తానన్నాడు. ఇయ్యయ్యా అర్జెంటుగా అంది. ఇదిగో నువ్వు ఆత్మతో సత్యముతో ఆరాధన చేయాలి, నీకున్నవి వదిలిపెట్టాలి, నీకు 5 భర్తలు ఉంటారు, ఇప్పుడు ఉన్నవాడు కూడా నీ భర్త కాడు, వీటన్నిటిని వదిలిపెట్టి నా మాట వింటే నువ్వు జీవజలాన్ని పొందుకుంటావు అన్నాడు. వెంటనే ఆమెకి ఆమె చేసేవన్నీ ఆమెతో చెప్పగానే ఇదిగో ఈయనే నిజంగా మెస్సియ్య అని గమనించి వెంటనే నేను ఒప్పుకుంటానయ్యా. ఆ కుండను అక్కడ విడిచిపెట్టేసిందంట, ఊర్లోకి వెళ్ళిపోయిందంట. అక్కడ ఒక మంచి మాట ఉంటుందండి. ఆ ఊర్లోకి వెళ్ళి సహజంగా ఎవరైనా వచ్చి నీ తప్పు చెప్పారనుకో, నా తప్పు చెప్పారనుకో, పునీత్ నువ్వు అబద్ధాలు కోరువయ్యా, నువ్వు అబద్ధాలు ఆడుతున్నావని నన్ను అంటే నేనేం చేస్తాను చెప్పండి? నన్ను అబద్ధాలు కోరువంటావా అని చెప్పి రివర్స్ అయిపోతాం, గొడవ పెట్టుకుంటాం. మన తప్పు మనకెవరైనా ఎత్తి చూపించారంటే ఎంత కోపం వస్తుందో మనకి. మనం తప్పు చేస్తున్నా, ఆ తప్పు కలిగి ఉన్నా ఎవరైనా ఎత్తి చూపిస్తే చాలా కోపడతాం. కానీ ఆ సమరయ స్త్రీ ఎంత గొప్పదంటే, యేసయ్య ఆమె తప్పులు చెప్పగా వెంటనే ఆమె అర్థం చేసుకొని, ఈయన నిజంగా మెస్సియా, ఈయన నిజంగా దైవకుమారుడు, ఈయన మా కోసం మా పాపాల కోసం బలియాగమవటానికి దైవకుమారుడికి ఈ భూమి మీదకి వచ్చాడని పరిపూర్ణంగా ఆమె నమ్మి వెంటనే ఊర్లోకి వెళ్ళి ఏం చెప్పిందో తెలుసా? నేను చేసినవన్నీ నాతో చెప్పినటువంటి ఈయన మెస్సియా కదా, అర్జెంటుగా వచ్చేసేయండి అంది. ఊర్లో వాళ్ళందరూ వచ్చేసారండి, పరిగెత్తుకుంటూ వచ్చేసారు ఆయన దగ్గరికి. ఏంటయ్యా ఇదిగో ఏం చెబుతుందంటే, అవును నేనే మెస్సియా అని అంటే ఆ ఊర్లో ఉన్న వాళ్ళందరూ నమ్మారంట. దేవునికి స్తోత్రం చెప్పండి. సమరయులందరూ కూడా నమ్మేశారంట యేసయ్య, నమ్ము ఈయన నిజంగా మెస్సియా, మెస్సియా, మెస్సియా. ఆ సమరయ స్త్రీ తీసుకున్నటువంటి ఆ నిర్ణయం అండి, గొప్ప నిర్ణయం, ఒక ఊరిని మార్చింది. నువ్వు నేను దేవుని కొరకు తీసుకునే నిర్ణయాలు కూడా నిజంగా నిజంగా చెప్తున్నాను, పరిశుద్ధాత్మ ప్రేరేపణతో నీ జీవితాల్లో కార్యాలు జరిగిస్తాయి. నమ్మిన వాళ్ళు స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి. నువ్వు నేను దేవుని కొరకు తీసుకునే నిర్ణయం తప్పకుండా మన జీవితాల ఆశీర్వాదాలు చూస్తాం. అవి నీకెంటనే అర్థమవుతాయి. అయ్యో నేను ఈ నిర్ణయం దేవుని కోసం తీసుకున్నాను కదా, ఇది వదిలేశాను కదా, ఇది దీన్ని పట్టుకున్నాను కదా, దీని కొరకు నేను ఇదిగో ఈ పని చేస్తున్నాను కదా, ఇదిగో దీన్ని బట్టి కదా నేను ఈ ఆశీర్వాదాలు పొందుకున్నానని నీకు వెంటనే నీకు అర్థమవుతాయి కూడా. దేవుడు నీకు చూపిస్తాడు కూడా, నిన్ను ఆశీర్వదిస్తూ, బిడ్డ ఇదిగో నువ్వు తీసుకున్న నిర్ణయాన్ని బట్టే ఈ ఆశీర్వాదాలు నీ జీవితంలో నీకు చూపిస్తాడు, నాకు చూపిస్తాడు, మనకు చూపిస్తాడు. దేవునికి స్తోత్రం. మీ జీవితాల్లో ఇప్పటికే మీరు తీసుకున్న నిర్ణయాలను బట్టి దేవుడు మిమ్మల్ని చాలా ఆశీర్వదిస్తున్నాడు. ఇంకా ఇంకా ఆశీర్వదించాలంటే ఇంకా బలమైన నిర్ణయాలు తీసుకోండి, ఇంకా బలంగా దేవుని కొరకు నిలబడండి, దేవుని కొరకు ఏదైనా సరే త్యాగం చేయండి, దేవుని కొరకు నిలబడి ముందుకు సాగండి. దేవుడు తన కృపలో మనల్ని ఆశీర్వదించునుగాక, కావలసిన ప్రతి అవసరత తీర్చునుగాక, గొప్పగా దేవుడు మనల్ని వాడుకొనుగాక.